సీత ఇచ్చిన పంచ్కి మాణిక్యానికి దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుంది. ఎందుకనంటే అక్కడ నీ కొడుకు కాదు నా చెల్లెలు సిరిని పెళ్లి చేసుకునేది, వేరే ఇంకొక అబ్బాయి అనగానే ఇక మాణిక్యానికి మాటలు ఉండవు. అయితే ఇక సీత మాటలు నిజం చేయడం కోసం ఆ అబ్బాయిని అలాగే సిరిని పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా కూర్చోబెడతాడు. అలాగే ఆ మొత్తం అంతా కళ్యాణ మండపం ఏర్పాటు చేస్తాడు. పెళ్లి జరిగిపోతుంటుంది, అంతా బాగానే ఉంటుంది అనమాట. సిరి కూడా ఒప్పుకుంటుంది. అయితే ఈలోపే జరగాల్సిన పెద్ద గొడవ జరిగిపోతుంది. ఇక మాణిక్యం దగ్గరికి వెళ్ళిన రామ, నువ్వు నీ చేతకానితనంతో అత్యాశతో సీతాసార్ మనసు విరిచేశావని, దేనికైనా ఒక సహనం హద్దు ఉంటాయని, తన తండ్రిని పొట్ట పెట్టు పొట్టను పెట్టుకున్నా సరే ఆయన దిగొచ్చి నన్ను పెళ్లి చేసుకున్నారని, అయినా నువ్వు ధన ధన సిరిల పెళ్లికి ఒప్పుకోకపోవటం చాలా పెద్ద తప్పని చెప్పడంతో ఇక మాణిక్యానికి మాట ఉండదు. ఈలోపు ధన చాలా ఆవేశపడిపోయి సిరి మెడలో ఇంకొక అబ్బాయి నా కళ్ళ ముందే తాళి కడుతుంటే అది నేను భరించలేనని, నేను చచ్చిపోతానని చెప్పేసి దూకేయడానికి సిద్ధపడిపోతాడు. అయితే ఇక ధన బాధని చూడలేని మాణిక్యం ఆ వెంటనే సీత దగ్గరికి వెళ్ళి సీతతో ఒకటే మాట అంటాడు. ధన సిరిల ప్రే ప్రేమ పెళ్లి వాళ్ళ మధ్య ఉన్న బంధం ఎంత గట్టిదో నాకు తెలుసు అల్లుడు, కానీ నేను ఎన్ని జన్మలెత్తినా నీ అంత మంచోడిని నా కూతురికి అల్లుడుగా తేలేను. అందుకనే నా కూతుర్ని ఎలాగైనా సరే నీ ఇంటికి ఇల్లాలని చేయాలనే నేను ఈ పని చేశాను తప్ప, ఈ చిన్న స్వార్థంతో చేశాను తప్ప వేరే ఉద్దేశం లేదు అంటూ సీతను రిక్వెస్ట్ చేస్తాడు. అయినా సీత కరగడు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోమని, అసలు నీ కొడుక్కి నాకు నా చెల్లెలికి సంబంధం లేదంటే ఈలోపు ధన వాళ్ళమ్మ ఎక్కడ కొడుకు చచ్చిపోతాడో అని చెప్పేసి సీత కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధపడుతుంది. కానీ నా చేయి దాటిపోయిందని దయచేసి నువ్వు మీరు ఇలాంటి పనులు చేయొద్దు అని చెప్తాడు. ఇక ఆ తర్వాత ఎలా రిక్వెస్ట్ చేసినా కూడా, అంటే అటు బాలాజీ అంటే మాణిక్యం కానీ మాణిక్యం పెళ్ళం కానీ అంటే ధన వాళ్ళ అమ్మ కానీ ఎంత రిక్వెస్ట్ చేసినా ఒప్పుకోకపోయేసరికి ఇక వీళ్ళిద్దరూ ఆ పెళ్లి కొడుకుని రిక్వెస్ట్ చేస్తారు. మొదట మాణిక్యం చేసినా ఒప్పుకొని ఆ అబ్బాయి, ఆ తర్వాత ధన వాళ్ళ అమ్మ కంటితడి పెట్టుకుంటే ఇక పెద్దవాడ ఏడుస్తుందని చెప్పేసి నేను ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటున్నానని, దయచేసి వాళ్ళిద్దరి ప్రేమని కలపండి అని చెప్పడంతో సరే అని ఒప్పుకుంటాడు సీత. దాంతో అటు రామ ఇటు ధన ఇటు సిరి అందరూ హ్యాపీ. అయితే ఈలోపు వాళ్ళ అమ్మ అంటే ఆ శ్రీలత అబ్జెక్షన్ పెడితే అప్పుడు సీత ఒక్కటే మాట అంటాడు, అమ్మ నా కోసం తన ప్రేమని త్యాగం చేసేద్దాం అనుకుంది, అలాంటి నా చెల్లెల్ని నేను అర్థం చేసుకుని తనకు నచ్చిన వాడితో పెళ్లి చేయకపోతే అది చాలా పెద్ద తప్పు అవుతుందని చెప్పేసి అందరికీ షాక్ ఇచ్చి ధన పెళ్లికి సిద్ధం చేస్తాడు.